Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఈరోజున ముఖ్యమైన విద్య ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజున ఫస్ట్ అప్డేట్ ఏంటంటే గురుకుల రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళకు అట్లాగే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వని వాళ్ళకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. వాళ్ళ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించింది. సో మొత్తం మీదుగా బీసీ గురుకులాల్లో ఎవరికైతే ఉద్యోగాలు వచ్చాయో, వాళ్ళు ఎవరైతే ఉద్యోగ నియామక పత్రాలు పొందారో, అట్లాగే ఎలక్షన్ కోడ్ వల్ల కొందరికి ఉద్యోగ నియామక పత్రాలు అందలేదు, బట్ వాళ్ళకు బీసీ గురుకులాల్లోకైనా ఉద్యోగాలు అలాట్ అయితే వాళ్ళందరికీ కూడా ఫోన్ కాల్స్ చేయడం అనేది జరిగింది. సో మొదటిసారిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఓవరాల్గా గురుకుల బోర్డు అనేది చేయడం జరిగింది. బట్ ఇప్పుడు ఎవరైతే ఏ సొసైటీకి ఎంపిక అవుతారో ఆ సొసైటీ వాళ్ళు కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే వాళ్ళకు వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ని, వాళ్ళ యొక్క పోస్టింగ్ పొజిషన్ని కన్ఫర్మ్ చేయడం అనేది జరుగుతుంది. సో అందుకోసం బీసీ గురుకులాల వాళ్ళు షెడ్యూల్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తం మీదుగా ఈ నెల 24వ తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ఇది కేవలం బీసీ గురుకులాల్లో సెలెక్ట్ అయిన వాళ్లకు మాత్రమే అండి. మిగిలిన గురుకులాల వాళ్ళది కూడా షెడ్యూల్ వీలైనంత తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ నెల 24 నాడు అయితే లైబ్రేరియన్ స్కూలు కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ వాళ్ళకు, అట్లాగే ఫిజికల్ డైరెక్టర్ జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజ్ వాళ్ళకు, అట్లాగే డిగ్రీ లెక్చరర్స్ వీళ్ళందరూ కూడా 24th నాడు వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. మరి ఈ 24th నాడు ఇది బంజారా హిల్స్లోని సంత్ సేవాలాల్ బంజారా భవన్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఇక్కడ జరుగుతుందండి. అదేవిధంగా అయితే నెక్స్ట్ డే 25th నాడు జూనియర్ లెక్చరర్స్కు సంబంధించిన వాళ్ళ certificate verification English, physics, chemistry, botany, zoology, civics, economics, commerce, history వాళ్ళకండి. 26th నాడు వచ్చేసేసి junior lecturers Hindi, Telugu, mathematics, PGT Telugu, Hindi వాళ్ళకు. అట్లాగే 27th నాడు PGT English, maths, physics, biology, social వాళ్ళకు, ఫిజికల్ డైరెక్టర్ గ్రేడ్ II. అట్లాగే 28th నాడు TGT Hindi, biological science, social studies, 29th నాడు TGT English, physical science, 30 నాడు టీజీటీ తెలుగు, మ్యాథమెటిక్స్ అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంది. కంపల్సరీ మీకు ఇచ్చిన పర్టికులర్ డేట్స్లోనే వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంది. సో ఫోన్ కాల్స్ రాని వాళ్ళు ఒక్కసారి వెబ్సైట్ని ఏమైనా ఫాలోఅప్ చేయండి, లేదా మీ పర్సనల్ లాగిన్ అయితే ఫాలోఅప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. లేదు మీకు ఇంకేదైనా మెయిల్ కానీ లేదా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ బోర్డు నుంచి వచ్చేటట్టు ఉంటే దానికోసం వేచి చూసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా వీటికి వెళ్తేనే మీవి అలాట్మెంట్స్ కానీ మీ యొక్క పోస్టింగ్ పొజిషన్స్ అన్నీ కూడా కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అదేవిధంగా మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే 7 ఏళ్ళు 70 లీకేజీలు, ప్రహాసనంగా మారిన పరీక్షలు, దేశవ్యాప్తంగా 1.7 కోట్ల బాధితులు. వాస్తవానికి దేశంలో ఈ 7 సంవత్సరాల్లో దాదాపు 70 లీకేజీలు అనేవి జరిగినాయండి. సో రీసెంట్గా తెలంగాణను కూడా ఉక్కిరి బిక్కిరి చేసిన అంశం ఏంటంటే పేపర్ లీకేజీకి సంబంధించిన అంశమే. అట్లాంటి ఘటనలు దేశవ్యాప్తంగా ఈ 7 సంవత్సరాల్లో 70 లీకేజీలు అయింది. ఈ ఇయర్ అయితే యూజీసీ నెట్ ఎగ్జామినేషన్ అనేది క్యాన్సిల్ కావడం జరిగింది. అదేవిధంగా నీట్ పరీక్ష యొక్క పేపర్ కూడా లీకేజ్ అయినట్లుగా మొత్తం వార్తలు వచ్చినాయి. అది కూడా ఒక పెద్ద దుమారం అనేది రేగడం అనేది జరిగింది. సో దీన్ని పట్టుకొని మన యొక్క విద్యా వ్యవస్థ, పరీక్షల విధానం అనేది ఏ విధంగా ఉంది, మన భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాన్ని కూడా గమనించాల్సిన అవసరం అనేది ఉంది. సగటు వ్యక్తి కూడా ఆలోచించాల్సిన పరిస్థితికి మనం వచ్చినాం. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఈ పరీక్షల విధానం అనేది ఇంత తేలికగా ఉండడం అనేది అయితే చాలా ఘోరం అనేది చెప్పొచ్చు. సో మొత్తం మీదుగా ఈ సంవత్సరం జరిగిన ఈ యూజీసీ నెట్ కావచ్చు, అట్లాగే నీట్ ఎగ్జామినేషన్స్ వల్ల సెంట్రల్ గవర్నమెంట్ ఒక చట్టాన్ని అయితే అమల్లోకి తీసుకొస్తుంది. మరి ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చినంత మాత్రాన ఇవి ఆగుతాయా? మరి వీటికి సంబంధించిన కఠినమైన చర్యలు తీసుకుని వీటన్నింటిని ఆపగలుగుతారనేది కూడా ఒక ప్రశ్నార్థకం. మరి చట్టం ఏం తెలుపుతుంది అనే విషయాన్ని ఒకసారి గమనిస్తే, పేపర్ లీకేజీల కట్టడికి ఉద్దేశించిన పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అనైతిక కార్యకలాపాల నిరోధక చట్టం 2024ను అమల్లోకి తెస్తూ కేంద్ర ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. నీట్ యూజీసీ నెట్ పేపర్ల లీకేజీ వివాదాలు దేశవ్యాప్తంగా కాకారేపుతున్న ఈ నేపథ్యంలో ఈ చట్టాన్ని నోటిఫై చేస్తూ శుక్రవారం అర్ధరాత్రి ఉత్తర్వులు అనేవి వెలువడ్డాయి. ఈ పేపర్ లీకేజీ ఉదంతాల్లో శిక్షలను కఠినతరం చేస్తూ గత ఫిబ్రవరిలో పార్లమెంట్లో ఈ చట్టం చేయడం తెలిసిందే. అయితే దీని ప్రకారం లీకేజీ కేసులో 3 నుంచి 10 ఏళ్ల జైలు, రూపాయల కోటి దాకా జరిమానాను విధించవచ్చు. యూపీఎస్సీ, స్టాఫ్ సెలక్షన్ కమిషను, రైల్వేలు, బ్యాంకింగ్ పరీక్షలతో పాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించే అన్ని కంప్యూటర్ ఆధారిత పరీక్షలకు ఈ చట్టం వర్తిస్తుంది. నేనేమంటున్నానంటే నేషనల్ వైజ్గా జరిగే ఎగ్జామినేషన్స్కే ఈ చట్టం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఎగ్జామినేషన్స్కు కూడా ఈ చట్టాలు వర్తించాలి, లేదా ప్రత్యేకమైన అమైండ్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఇక్కడ ఉంది. ఎందుకోసం అంటే maximum 80% of the students తన సొంత రాష్ట్రం యొక్క ఉద్యోగాలకే ప్రిపేర్ అవుతున్న తరుణంలో ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి నిర్ణయాలను తీసుకోవాల్సిన అవసరం ఉంది, లేదా రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లాంటి చట్టం చేయాల్సిన అవసరం అనేది ఉంది. లేదు దేశవ్యాప్తంగా అన్ని ఎగ్జామినేషన్స్కి ఇట్లాంటి చట్టం వర్తిస్తుంది అన్నట్టు కూడా తీసుకొస్తే కూడా బాగుంటుంది అనేది. ఎందుకోసం అంటే తెలంగాణలో మనం చూసినాం, తెలంగాణలో పరిస్థితి మొత్తం పేపర్ లీకేజ్ అనేది 5-6 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ యొక్క ఆశల మీద నీళ్లు జల్లడం అనేది జరిగింది. ఆ బాధ నుంచి ఇప్పటివరకు ఇంకా కోలుకోని పరిస్థితి అనేది తెలంగాణలో కనబడుతుంది. కావున దేశవ్యాప్తంగా అందరికీ ఒకే రకమైన విద్య, ఒకే రకమైన చట్టం అనేది తీసుకొస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన అండి. చూద్దాం ఎట్లా ఉంటుంది, ఏముంటుంది అనేది.
ఇవి ఈరోజున్న ముఖ్యమైన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.